Deepavali lopu ఎవరైతే ఈ వీడియోని చూస్తారో వారి దశ తిరిగినట్టే, వారు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఏమీ చెయ్యకపోయినా సరే Deepavali lopu e video మీ కంట పడింది అంటే మీ దరిద్రమంతా తొలగిపోయి ధనవంతులు అవ్వగలుగుతారు. అయితే పురాణాల ప్రకారం మన సనాతన ధర్మాలలో ప్రతి పండగకు ఒక విశేషమైన ప్రాధాన్యం ఉంది. పురాణాల ప్రకారం చీకటిని చీకటిని నిస్పృహాలకు, అజ్ఞానానికి గుర్తు కాంతి, ఆనందానికి ఉత్సాహానికి ప్రతీక అజ్ఞానమనే చీకటి నుంచి విజ్ఞానపు వెలుగుల్లోకి పయనించే జీవితంలోనే కొత్త అర్థాలు వెతుక్కోవాలని చెప్పడమే దీపావళి ఉద్దేశం. దీపం ఐశ్వర్యం, అంధకారం దరిద్రం తొలగించే దీపం ఉన్నచోట అజ్ఞానం సంపద ఉంటుంది. దీపం సాక్షాత్తు లక్ష్మీదేవిని మన పురాణాలు పేర్కొంటున్నాయి. దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజించటం చాలా ఉత్తమం. శ్రద్ధ భక్తితో ఆరాధిస్తే సకల సంపదలు కలుగుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. సనాతన ధర్మాలలో ఏ శుభకార్యం జరిగినా దీపాన్ని వెలిగించడం ఒక సాంప్రదాయం. దీపకాంతిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో తెలియజేసినది శాస్త్రము. దీపంలో కనిపించే ఎర్రని కాంతి బ్రహ్మదేవునిగా, నీలం కాంతిని విష్ణు భగవానునిగా, తెల్లటి కాంతిని పరమశివునికి ప్రతీకగా తెలుపుతుంది. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆశ్వయుజ మాసం అమావాస్య స్వాతి నక్షత్రంతో కూడిన రోజుని దీపావళిగా చేసుకోవటం ఆనవాయితీ. దీపావళికి సంబంధించిన పురాణాల ప్రకారం నాలుగు కథలు ఉన్నాయి. అందులో రావణాసుడితో జరిగిన యుద్ధంలో విజయం సాధించి శ్రీరామచంద్రుడు సీతాదేవి సమేతంగా అయోధ్యకు వచ్చి ఆ రోజు అశ్వయుజ మాసం అమావాస్య అని పురాణం పేర్కొంది. ఈరోజు దీపాలను వెలిగించి సీతారాములకు స్వాగతం పలికినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. నరకాసున్ని సంహరించి ఆ తరువాత రాక్షసుడి పీడ విరగడైపోవడంతో ప్రజలంతా ఈ అమావాస్య రోజు దీపాలను వెలిగించి పండగలా చేసుకున్నారని, ఆ పరంపరం నేటికి కొనసాగుతుందని పురాణాలు పేర్కొన్నాయి. పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి దీపావళి రోజే ఉద్భవించినట్లుగాను చెబుతారు. అష్టైశ్వర్యాలు ప్రసాదించే లక్ష్మీదేవిని దీపావళి రోజు సాయంత్రం పూజించడం ఎంతో విశేషంగా భావిస్తారు. మహాభారతంలో కౌరవులు సాగించిన మాయా జూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి తమ రాజ్యానికి వచ్చినటువంటి రోజును దీపావళిగా చేస్తారు అని మనకు శాస్త్రం వివరిస్తుంది. పురాణాల ప్రకారం దీపావళి ప్రాధాన్యత మనకు అర్థమవుతుంది. అలానే ఈ ఐదు రోజులు మనం సనాతన ధర్మాలలో దక్షిణాయనానికి, అందులోనూ విశేషంగా అశ్వయుజ కార్తీక మాసానికి ప్రత్యేకత ప్రాధాన్యత ఉంది. దక్షిణాయనంలో అశ్వయుజ మాసం బహుళపక్ష త్రయోదశి నుంచి కార్తీక మాసం శుక్లపక్ష ద్వితీయ వరకు ఈ ఐదు రోజులు దీపాల పండగ లేదా దీపావళి పండగ ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ ఐదు రోజులు ఏదైతే సాయంకాలం సమయంలో ఇంటిని శుభ్రంగా ఉంచుకొని స్నానమాచరించి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తారో వారి జీవితంలో కనకవర్షం కురుస్తుంది అని, అంతేకాదు వాహనాలకు లోటు ఉండదు అని పెద్దలు చెబుతున్నారు. బహుళపక్ష త్రయోదశి దీపావళి పండగల్లో మొదటి రోజు ఈ ధన త్రయోదశిగా ఈరోజు లక్ష్మీదేవిని పూజించటం, లక్ష్మీదేవి దగ్గర దీపాలను పెట్టడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. దీపావళి పండగలలో తొలి రోజు ధన త్రయోదశి, రెండవ రోజు నరక చతుర్దశి దీపావళి పండగలో ప్రత్యేకమైనది. దీపావళి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ తలస్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తారు. ఆ రోజు దీపాలను వెలిగించి చిన్న పిల్లలతో చిన్న పిల్లలతో దివిటీలను అంటించాలి అని దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవి ఆరాధన చేసేవారికి సకల సంపదలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం. అదేవిధంగా కృతయుగం ప్రకారం పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించిన రోజు దీపావళి. త్రేతాయుగం ప్రకారం శ్రీరాముడు సీతాదేవితో కలిసి అయోధ్యకు ప్రయాణించిన రోజు దీపావళి. అదేవిధంగా ద్వాపర యుగం ప్రకారం పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని వచ్చిన రోజు దీపావళిగా మన పురాణాలు పేర్కొంటున్నాయి. దీపావళి సమయంలో నాలుగో రోజు బలిపాడ్యమి. ఈరోజు బలి చక్రవర్తి తన రాజ్యాన్ని దానమిచ్చినటువంటి రోజు. ఈరోజు వామనావతారంలో విష్ణుమూర్తిని పూజించడం, బలి చక్రవర్తి కథను వినడం, అలాగే ఈరోజు సాయంత్రం లక్ష్మీ ఆరాధన చేయటం వల్ల విశేషణ పుణ్యఫలితం దక్కుతుందని శాస్త్రం వివరిస్తుంది. దీపావళి పండగలో ఐదు రోజులు యమ ద్వితీయ, దీన్నే భాతృ విధియగాను భగి బాగిని హస్తభోజనం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఉత్తరాదిన రాముడు భరతుడు మధ్య సమగమనం ఉదంతం జరిగిన రోజుగా పురాణాలు పేర్కొంటున్నాయి. అయితే ఈ ఐదు రోజులు కూడా లక్ష్మీదేవిని అభ్యంగన స్నానం ఆచరించడం, అదేవిధంగా దీపారాధన చేయటం, లక్ష్మీదేవిని పూజించడం సాంప్రదాయం. ఇలా చేసిన వారికి సకల సంపదలు కలిగి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి అని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇక ఈ కథను దీపావళిలోపు ఎవరైతే వింటారో వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని, లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, విష్ణు సహస్రనామాలలో దీపావళి రోజు ఏ నామాన్ని జపించినా ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి కష్టాలు దోషాలు తొలగిపోతాయి. మీ యొక్క శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. దీర్ఘకాలం నుండి పట్టి వేధిస్తున్నటువంటి డబ్బు సమస్య ఇట్టే తొలగిపోతుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి వెళతారు. దీపావళి రోజు ఖచ్చితంగా దీపాలను సాయంకాలం సంధ్యాదీపాన్ని మీ ఇంటి సింహద్వారం బయట వైపున వెలిగించాలి. ఇక లక్ష్మీదేవి కథను దీపావళి రోజు విన్నా చదివినా ఎంతో పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా బలిచక్రవర్తి కథను ఎవరైతే వింటారో, ద్వాపర యుగాల గురించి ఎవరైతే తెలుసుకుంటారో వారికి సిరి సంపదలు కలుగుతాయి. దీపావళి అనేది చెడుపై మంచిని సాధించినటువంటి రోజు. కాబట్టి ఈ దీపావళి రోజు లక్ష్మీదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధ నియమనిష్టలతో పూజిస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. దీపావళి రోజు లక్ష్మీదేవి అందరి ఇళ్లల్లోకి వస్తుంది అని, ఎవరి ఇంట్లో అయితే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇల్లు ఇంట్లోకి వచ్చి ఆ ఇంట్లో ఉండే వ్యక్తులకి తమ యొక్క ఆశీస్సులను ఇచ్చి వెళుతుంది అని శాస్త్రవచనం. కాబట్టి దీపావళి రోజు ఇల్లంతా బాగా పరిశుభ్రం చేసుకోవాలి. దీపాలను ఇంటి నిండా వెలిగించాలి. ఎక్కువ దీపాలను ఎక్కడైతే వెలిగిస్తారో అక్కడ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి దీపావళి లోపు ఈ కథను ఎవరైతే చూస్తారో వింటారో వారికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ వీడియో మీరు చూడలేరు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.